మేనేజ్మెంట్కి thank you, thank you so much. పిల్లలందరికీ thank you. అందరికీ good evening. Good evening. Okay, మీ అందరికీ మా డాడీ అంటే ఇష్టమా? ఇష్టమేనా? ఎందుకు ఇష్టం? కొడతారని ఇష్టమా? కొడతారా? బెదిరిస్తారా? మిమ్మల్ని కాదు మమ్మల్ని కూడా బెదిరిస్తారు. కానీ ఆ బెదిరింపు అంతా మన కోసమే, మన మంచి కోసమే బెదిరిస్తారు. మా డాడీ చెప్పింది ప్రతి ఒక్కటి నిజమవుతుంది. నేను ఏది కావాలన్నా మా డాడీని గుడ్డిగా ఫాలో అయిపోతా. ఏది చదవాలో నాకు డిసైడ్ చేసుకునే అంత అది లేనప్పుడు కూడా డాడీ ఏది చదవాలి అంటే మా డాడీ ఏది చదివిపిస్తే అది చదివినా. ఎందుకంటే నాకు తెలియదు ఏది బాగుంటుంది ఏది బాగుండదు అనేది. మా డాడీ ఏ డిసిషన్ చెప్పినా అందులో మనందరి మంచిగా ఉంటుంది. ఓన్లీ మా ఇంట్లో మా గురించే కాదు, డాడీ స్కూల్ నుంచి ఇంటికి రాగానే మళ్ళీ బయటికి వెళ్ళిపోతారు, మళ్ళీ వేరే వర్క్, ఏ వర్క్లో ఉన్నా మళ్ళీ రాగా నైట్ కానీ ఎప్పుడైనా పిల్లలకి రేపు ఇది చెప్పాలి, ఇంత బాగా ప్రిపేర్ చేయాలి, ఈ టెక్నాలజీని అన్ని ఇప్పుడు అందరు చెప్తున్నట్టు అదంతా నిజమే. చాలా హార్డ్ వర్క్ చేస్తారు. నైట్ లెవెన్ వరకు కూడా కూర్చున్న రోజులు ఉన్నాయి. మా మమ్మీ అంటది ఎందుకంత కష్టపడుతున్నారు అంటే పిల్లలందరికీ మనమే కదా చెప్పేది అంటది. మా మమ్మీ కూడా ప్రతి విషయంలో మా డాడీకి సపోర్ట్ చేస్తుంది. ఈ రోజు ఎందుకు స్కూల్కి వెళ్ళడం, ఇవాళ వద్దు కదా, ఇవాళ అటు వెళ్దాం, మా మమ్మీ ఎప్పుడూ అనదు. డాడీ ఏది అన్నా డాడీకి ఇష్టం వచ్చినట్టుగానే మా మమ్మీ కూడా ఉంటుంది. అందుకు తగ్గట్టుగా మేము మా అన్నయ్య, మా అన్నయ్యనైతే బాగా చదువుతాడు, నేను యావరేజ్ స్టూడెంట్ని యాక్చువల్గా, బట్ నాకు కొంచెం ఈ లీడర్షిప్ క్వాలిటీస్ అవి కొంచెం ఇష్టం. మా డాడీ నన్ను ఎప్పుడు కూడా బాగా చదువు, ఫస్ట్ ర్యాంక్ రా నన్ను ఎప్పుడు ఫోర్స్ చేయలేదు. నీ ఇష్టం నాన్న, చదువు, పాస్ అయితే సరిపోతుంది అంతే. నేను ఆ విషయంగా అట్లనే బీటెక్ చదివాను, తర్వాత ఫ్యాషన్ డిజైనింగ్ చేసి ఇప్పుడు నాకు నచ్చినట్టుగా నేను బిజినెస్ చేసుకుంటున్నాను. ఎవరి దగ్గర మాట పడకుండా నాకు నచ్చినట్టుగా నేను బిజినెస్ చేసుకుంటున్నాను. అంతేకాకుండా నాకు నా హస్బెండ్ కానీ నా వదిన కానీ అందరూ సపోర్ట్ చేస్తారు. I'm very thankful యాక్చువల్గా. అసలు ఈ లైఫ్ మదన్ సార్ కూతురుగా ఉండడం అనేది చాలా లక్కీ. అసలు నేను ఒక డాటర్గా ఇది నాకు చాలా ప్రౌడ్ మూమెంట్. ఎందుకంటే ఇట్లా స్టేజ్ మీద అసలు నేను ఎన్ని ఇయర్స్ అయిపోయిందో ఇలా మాట్లాడి. I'm very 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 thankful. ఇంకా ఫ్రెండ్షిప్ అంటే ఎలా ఉండాలనేది డాడీని మైపాలనుకుని చూసి నేర్చుకోవచ్చు. ఏనాడు వాళ్ళు అసలు మాట అనుకున్నది మేము చూడలేదు. మీరు మా అన్నయ్య చెప్పినట్టు నిజం అది. మీకు ఎంత మంచి ఫ్రెండ్స్ ఉంటే మీ లైఫ్ అనేది అంత బాగుంటుంది. మీరు ఎక్కువగా రెడీ అయ్యే అమ్మాయిలతోని అట్లా ఫ్రెండ్షిప్ చేస్తే అలాగే ఉంటారు. మీ ఫ్రెండ్షిప్ ఎలా ఉంటే మీ ఫ్యూచర్ అనేది అలా ఉంటుంది. సో మంచి ఫ్రెండ్షిప్ చేయండి, మంచి టెక్నాలజీని బాగా వాడుకోండి. అన్నీ అన్నీ అందరికీ తెలుసు, బట్ ఒక్కొక్కసారి తప్పుదారిలో వెళ్తారు. బట్ ట్రై చేయండి, అందులో పడకుండా బాగుండేలాగా అందరూ ట్రై చేయండి. మీ టీచర్స్ చెప్పేది శ్రద్ధగా వినండి. బో బోర్ కొట్టిస్తున్నామని అనుకోకండి, బట్ వినండి. అందరూ మీ మంచి కోసమే చెప్తారు. మేము సక్సెస్ఫుల్ అయిన దానికన్నా మా డాడీకి మీరందరూ సక్సెస్ఫుల్ అయితేనే ఎక్కువ హ్యాపీనెస్ వస్తుంది. సో అందరూ మంచిగా చేయండి, అప్పుడప్పుడు డాడీకి టచ్లో ఉండండి. Thank you, thank you so much.